అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఈ శరీరాన్ని ఎందుకింత శ్రద్ధగా కాపాడుకోవాలి? దానికి శ్రీరామకృష్ణులు ఇలా సమాధానమిచ్చారు. మూసను ఉపయోగించి బొమ్మలను తయారు చేసేవారు బొమ్మ బాగా తయారైంది అని నిర్ధారించుకునేంత వరకు ఆ మూసను జాగ్రత్తగా ఉంచుతారు. ఆ తరువాత ఆ మూసను ఉంచవచ్చు, వదిలివేయను వచ్చు. ఈ శరీర విషయము అంతే. ఆత్మజ్ఞానం పొందాలి, భగవంతుణ్ణి సాక్షాత్కరించుకోవాలి. అంతవరకు శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ తర్వాత ఈ శరీరం ఉన్నా లేకపోయినా పర్వాలేదు అని సమాధానమిచ్చారు. అన్ని అనర్థాలకు మూలం ఈ శరీరం. దీనిని నాశనం చేస్తే కష్టాలన్నీ కడతేరుతాయి కదా అని ఒక భక్తుడు రామకృష్ణులను అడిగారు. దానికి శ్రీరామకృష్ణులు ఇలా సమాధానమిచ్చారు. అప్పుడే తయారు చేసి ఆరబెట్టిన పచ్చి కుండలు పగిలిపోతే కుమ్మరి వాటిని తిరిగి కుండలుగా తయారు చేస్తాడు. కానీ బాగా కాలిన కుండలు పగిలిపోతే అవి కుండలుగా తయారు చేయడానికి ఎన్నడూ పనికిరావు. అలాగే ఆత్మజ్ఞానం కలగకముందే ఈ శరీరాన్ని వదిలేస్తే మళ్ళీ శరీరం ధరించి అన్ని కష్టాలు తిరిగి అనుభవించవలసి ఉంటుంది అని సమాధానమిచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.